ఇగో ఈయన ఎవరో తెలుసా? టిప్పు సుల్తాన్. ఒకసారి జూమ్ చేయి ఇక్కడ. టిప్పు సుల్తాన్ మనవడట ఆయన. టిప్పు సుల్తాన్ మనవని నాకు కర్ణాటక ప్రభుత్వం, అంటే టిప్పు సుల్తాన్ కర్ణాటక సంబంధించినటువంటి వ్యక్తి, ఒక రాజు, ఆయన మనవన్ని అని చెప్పి తెలంగాణలో ఒక వ్యక్తి తిరుగుతున్నాడు. తెలంగాణలో ఒక వ్యక్తి తిరుగుతున్నాడు. టిప్పు సుల్తాన్కు సంబంధించినటువంటి ఏడు వందల కోట్లు కర్ణాటక ప్రభుత్వం నాకు ఇస్తుంది అని ఈ టిప్పు సుల్తాన్ మనవడు చెప్పుకుంటున్నట. మరి నిజంగా టిప్పు సుల్తాన్ మనవడేనా? మరి ఏంటి, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, అసలు లాస్ట్కి ఏమైంది అనేటువంటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తా. ఈయన ఈయన పేరు అబ్దుల్ రహీం సుల్తాన్, టిప్పు సుల్తాన్ మన్మడు అని చెప్పుకుంటుండు. మరి ఏంటి కథ అంటే, ఈయన జనగామ జిల్లా జనగామ జిల్లా కేంద్రంలో కేకే హాస్పిటల్ అనే ఒక హాస్పిటల్ని నడిపిస్తున్నాడు. కేకే హాస్పిటల్ అంటే ఆ కేకే హాస్పిటల్ అంటే ఏంటంటే కరీమా ఖతూన్ అనే భార్య పేరు కరీమా ఖతూన్ కాబట్టి కేకే హాస్పిటల్ అనేటువంటిది ఒకటి నిర్వహిస్తున్నాడు. దానికి ముందు సంగారెడ్డిలో, మెదక్లో, ఇంకెక్కడో సిద్దిపేటలో, ఎక్కడెక్కడ హాస్పిటల్లో పనిచేసి అక్కడ వేసి వచ్చిండు. ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన ఏదో ఒక పని చేసి వచ్చిండు. ఈయన ఏం చేసిండంటే టిప్పు సుల్తాన్కు సంబంధించినటువంటి ట్రస్ట్ ఉంది కర్ణాటకలో. టిప్పు సుల్తాన్ వంశమంతా చనిపోయారు, నేను టిప్పు సుల్తాన్ మనమన్ని, ఆ ట్రస్టుకు వారసుని నేనే, ఆ రాష్ట్ర ప్రభుత్వంతో నేను మాట్లాడినా వాళ్ళు కూడా నాకు సానుకూలంగా ఉన్నారు, ఏడు వందల కోట్లు ఈ టిప్పు సుల్తాన్ ట్రస్టుకు డబ్బులు వస్తాయి, ఆ డబ్బుల్ని తీసుకోవాలంటే నేను కోటి రెండు కోట్ల జిఎస్టీ కట్టాలి, కాబట్టి ఆ కోటి రెండు కోట్లు మీరు ఇవ్వండి, ఆ జిఎస్టీ లేకపోతే ట్యాక్స్ కట్టి ఆ ఏడు వందల కోట్లు రాగానే నేను జనగామ జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ పెడతా, మెడికల్ కాలేజీ పెట్టి అందరికీ ఉపాధి కల్పిస్తా, ఆ బిల్డింగ్ కాంట్రాక్టర్ కూడా మీకే ఇస్తా, మీ డబ్బులు ఇస్తా, ఎక్స్ట్రా డబ్బులు ఇస్తా, ఆ బిల్డింగ్ కాంట్రాక్ట్ పనులు కూడా మీకే ఇస్తా అని ఇట్లా ఒక పదిహేను ఇరవై మందిని నమ్మించి వాళ్ళ దగ్గర ఒక ఐదారు కోట్లు దొబ్బుకున్నాడట. ఇది టిప్పు సుల్తాను మనవడి కథ. ఒకసారి మీకు కూడా పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన వారసత్వ ట్రస్టుకు నేనే చైర్మన్. ఏ వారసత్వం? టిప్పు సుల్తాన్ వారసత్వ ట్రస్టుకు నేనే చైర్మన్ చెప్తుండు. కర్ణాటక ప్రభుత్వం నుంచి త్వరలో ఏడు వందల కోట్లు వస్తాయట. ఆ డబ్బుతో మెడికల్ కాలేజీ కట్టాలనుకుంటున్నా, జిఎస్టీ చెల్లించేందుకే కోటి అవసరం, ఆ డబ్బులు మీరు సర్దుబాటు చేస్తే మళ్ళీ ఇచ్చేస్తా, బిల్డింగ్ కాంట్రాక్ట్ కూడా మీకే, నమ్మండి ప్లీజ్. మాయ మాటలతో జనగామ డాక్టర్ రహీం వంచన, ఉద్యోగాలు పెట్టిస్తానని కూడా వసూళ్లు, బాధితుల ఫిర్యాదుతో వెలుగులోకి మోసాలు, మాటు వేసి వైద్యుడిని పట్టుకొని పోలీసులు తీసుకుపోయి కటకటాలు లేసిరట.
మరి ఏం జరుగుతుంది, ఎంతమందిని మోసం చేసిందంటే వాళ్ళ పేర్లు కూడా మీకు చెప్తా. ఇక్కడ రాసిర్రు దిశ పేపర్లో. జనగామకు చెందినటువంటి ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అనిసుర్ రెహమాన్ నుంచి వెళ్ళి కోటి పదిహేను లక్షలు తీసుకున్నట. ఇది పెద్ద అమౌంట్. అనిసుర్ రెహమాన్ నుంచి ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అనేటువంటి అనిసుర్ రెహమాన్ నుంచి కోటి పదిహేను లక్షలు తీసుకున్నట. ఇదే ముచ్చట చెప్పి నేను టిప్పు సుల్తాన్ మనమని ఎట్లా నమ్మిరు? టిప్పు సుల్తాన్ మనమని అంటే కోటి పదిహేను లక్షలు ఇచ్చేస్తారా ఏంది? ఎవడు పడితే ఆడు వచ్చి నేను టిప్పు సుల్తాన్ మనమని, ఔరంగజేబు మనమని, నేను అశోకుడి మనమన్ని అంటే ఇచ్చేస్తారా ఏంది? ఆ ఇచ్చేటోళ్ళకి కూడా ఏమైనా కొంచెమని ఉండాలి కదా. కోటి పదిహేను లక్షలు కనీసం వీడు కర్ణాటక కూడా, తెలంగాణ కూడా, వీడు వీడు అంత ట్రస్ట్కు చైర్మన్ అయినప్పుడు, అంత టిప్పు సుల్తాన్ మనవడు అన్నప్పుడు అట్లాంటి రాజభోగాలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళతో సంబంధాలు ఉన్నాయా, ఎంక్వైరీ చేయకుండా కోటి పదిహేను లక్షలు ఎట్లా ఇస్తారు పిచ్చోళ్ళు కాకపోతే? ఎస్విఎన్ చారి అనే ఆడిటర్ వద్ద నుంచి ఒక కోటి డెబ్బై లక్షలట. ఇది కూడా ఇంకెక్కువ అమౌంట్. ఎస్విఎస్ చారి ఆడిటర్ అట ఆయన, ఆ నుంచి కోటి డెబ్బై లక్షలు, ఇది పెద్ద అమౌంట్, ఇంతకుముందు చిన్న అమౌంట్. హైదరాబాద్ చెందిన ఏ రాజు నుంచి యాభై లక్షలు, రెండు వేల పద్నాలుగులో కరీంనగర్కు చెందిన సిహెచ్ అనిల్ వద్ద రెండు కోట్లు, అమ్మో కోట్లే, రెండు ఒకటి డెబ్బై ఒకటి పదిహేడు. రెండు వేల ఇరవై ఒకటిలో రహీం ఈఎస్ఐ హైదరాబాద్ ఆసుపత్రిలో ఉద్యోగాలు ఇప్పిస్తారని కొంతమంది నుంచి డబ్బులు కూడా తీసుకున్నట. అది ఎవరి దగ్గర? జనగామకు చెందినటువంటి మేకల ఆనంద్ కుమార్ వద్ద మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉద్యోగం పెట్టిస్తాను తీసుకున్నాడు. గాదెపాక రాజ్ కుమార్ నుంచి ఐదు లక్షలు తీసుకుండు, ఐదు లక్షల యాభై వేలు. పిపిరే సిద్ధార్థ నుంచి ఐదు లక్షల యాభై వేలు తీసుకొని మోసం చేసిండు. ఆసుపత్రిలో ఎక్స్రే మిషన్, బెడ్లు, కంప్యూటర్ ఇస్తారని చెప్పి రెండు వేల ఇరవై మూడులో జనగామకు చెందిన మారబోయిన పాండు నుంచి ఐదు లక్షలు తీసుకున్నట. మొత్తం మీద ఆరు కోట్ల వరకు టిప్పు సుల్తాన్ మనుమన్ని అని చెప్పిండు. వాళ్ళు నమ్మిరు జనాలు. మంచోనికి ఇంటి పక్కోనికి ఓ పదివేలు ఐదు వేలు సహాయం చేద్దామని వనుకుండదు, వాడు బాధల నుండి ఆదుకుందామని వనుకుండదు. ఎవడో ఎక్కడోడో వచ్చి ఇక్కడ నేను టిప్పు సుల్తాన్ మనవన్ని, నేను ఆ మనవన్ని, ఈ మనవన్ని అంటారు అని నమ్మిచ్చేస్తారు. మనం చూస్తున్నాం రీసెంట్గా కూడా యాదగిరిగుట్టలో ఇంటి పక్కోనికి ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఇవ్వమంటే ఇయ్యరు, అప్పు ఇవ్వరు. ఎందుకంటే వాడు ఇల్లు పక్కన ఉంటుంది, ఆడు ఏడికి పోడు, ఏముండదు, వెనుక ముందే ఇచ్చేస్తాడు. కానీ ఎక్కడి నుంచో వచ్చినటువంటి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి మార్వాడికి కోట్లు కోట్లు అందరూ ఇచ్చేసారు, చిట్టీలు వేసారు అక్కడ. ఆ మార్వాడి ఏముంటుంది ఆడ? ఒక ఓన్లీ షాపే ఉంటుంది, ఓన్లీ షాపే ఉంటుంది. ఆయన భూములు ఉండయి, ఆయన ఆస్తులు ఉండయి, ఆయనకు సంబంధించి ఏమి ఉండవు. ఆ షాప్లో బంగారం పెట్టేస్తాం, కుదబెడతాం, డబ్బులు తెచ్చుకుంటాం, ఆయన ఆయన దగ్గర చిట్టీలు వేస్తాం, అన్నీ వేస్తాం. ఆ షాప్ను క్లోజ్ చేసి ఆ బంగారం డబ్బులు తీసుకొని పోతే ఏడికి పోయి అడుగుతారు, ఎవరిని అడుగుతారు? అంటే నమ్మాల్సిన వాళ్ళను నమ్ముతలేము, నమ్మలేని వాళ్ళను నమ్ముతున్నాం. ఇది మనం పట్టినటువంటి దరిద్రం. ఆసుపత్రికి వచ్చినటువంటి రోగులను కూడా ఇచ్చిపెట్టలేదంట ఆయన. ఎవరు వచ్చినా వాళ్ళతోటి నేను టిప్పు సుల్తాన్ మనమన్ని, ఇంతే ఇక బోర్డు వేసుకున్నటువంటి నేను టిప్పు సుల్తాన్ మనమన్ని, నాకు కొంచెం డెబ్బై ఎంత ఏడు వందల కోట్లు వస్తాయి, జిఎస్టీ కట్టాలి, ట్యాక్స్ కట్టాలి, ఒక కోటి రెండు కోట్లు అవసరం ఉంటాయి, మీరు ఇయ్యర్రి. ఎవరికి అదే ముచ్చట చెప్పిండు, అందరూ బురిడి పట్టిరు. మొత్తం మీద సిఐ దామోదర్ రెడ్డి సిబ్బందితో వచ్చి అరెస్ట్ చేసిండట. ఈ ఒక్కొక్కటి వెలుగులోకి వచ్చినాయి కాబట్టి అరెస్ట్ చేసారు. జనగాం నుంచి వెళ్ళి పరారైండట ఆయన. పరారై మళ్ళీ జనగాంకి వచ్చిన తెలిస్తే ఆ విషయం తెలుసుకున్నటువంటి సిఐ దామోదర్ రెడ్డి పోయి సిబ్బందితోటి అరెస్ట్ చేసి మరి జైలు పంపించిండా ఎటు పంపించిండో తేలాల్సిన అవసరం ఉన్నది.